Megastar Chiranjeevi, Roja ఇద్దరి పేర్లు ఒకేసారి తలుచుకోగానే ముఠా మేస్త్రి, బిగ్ బాస్ లాంటి సినిమాలు గుర్తుకొస్తాయి. ముఖ్యంగా ముఠా మేస్త్రి సినిమాలో వీళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎంత బాగా పండిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అయితే కాలక్రమంలో పరిస్థితులు మారాయి. ఒకప్పటి ఈ హీరో, ఆ హీరోయిన్ కాలక్రమంలో రాజకీయ శత్రువులుగా మారారు. ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకున్నారు. ముఖ్యంగా రోజా అయితే రాజకీయాల్లో చిరు పేరెత్తితే ఇంతెత్తున లేస్తుంది. ఆయన్ని ఎన్నోసార్లు దుమ్మెత్తిపోసింది. అయితే అలాంటి రోజా ఇటీవలే సాక్షి టీవీ తరఫున చిరంజీవిని ఇంటర్వ్యూ చేస్తూ ఆయనతో చాలా సాత్వికంగా మాట్లాడడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది కూడా. కథ అంతటితో ఆగిపోలేదు. ఇప్పుడు చిరంజీవి నిర్వహించే meelo evaru koteeswarudu కార్యక్రమానికి రోజా అతిథిగా హాజరైంది. ఇక్కడ వీళ్ళిద్దరి కెమిస్ట్రీ ఓ రేంజ్ లో పండినట్లే కనిపిస్తోంది. ఎంఈకే హాట్ సీట్లోకి వచ్చిన సందర్భంగా రోజా హోస్ట్ చిరంజీవితో కలిసి ఒకప్పటి హిట్ పాటలకు స్టెప్పులేసి అదరగొట్టేసింది. ఇక చిరు గురించి చెప్పేదేముంది, తనదైన శైలిలో చెలరేగిపోయారు. ఇద్దరూ కలిసి కామెడీ కూడా ఓ రేంజ్ లో పండించారు. తర్వాత రోజా మీతో మళ్లీ నటించే ఛాన్స్ ఎప్పుడని అడగ్గా తప్పకుండా కుదిరితే కలిసి నటిద్దాం అన్నాడు చిరు. మరి నాని అడగ్గానే సైకిల్ కొనిచ్చినట్లుగా రోజా అడిగిన అవకాశాన్ని చిరు ఇస్తాడేమో. ఈ హిట్ జోడీని మళ్లీ కలిసి తెర మీద చూస్తామేమో మనము చూడాల్సిందే.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.